ప్రభునందు ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ లేఖనములో నుండి కీర్తనల గ్రంథము డెబ్బై ఒకటవ కీర్తన ఇరవై ఒకటవ వచనమును మనము చదువుకుందాం. నా గొప్పతనమును వృద్ధి చేయుము, నా తట్టు మరలి నాకు నెమ్మది కలుగు చేయుము. ఈ కీర్తనకారుడు ఈ కీర్తన వ్రాస్తూ అంటున్నాడు కదా, నా తట్టు తిరిగి నాకు నెమ్మది కలుగు చేయుము అని మాట్లాడుతూ ఉన్నా. ఈ రోజున దేవుని యొక్క వాగ్దానము వింటున్నటువంటి నీతో ప్రభువారు మాట్లాడుతూ అంటున్నాడు కదా, నేను నీకు నెమ్మదిని కలుగు చేస్తాను అని. ఒకవేళ నెమ్మది లేనటువంటి పరిస్థితిలో నీవుంటూ నీ జీవితం కొనసాగింపబడుతూ ఉంటే ప్రభువు ఈ దినమున నీకు నెమ్మదిని కలుగజేసి నీ జీవితంలో ఒక గొప్ప ప్రశాంతతను ఇవ్వాలి అని ప్రభువారు కోరుకుంటూ ఉన్నారు. ప్రియులారా, ఈ రోజుల్లో చాలామందికి నెమ్మది అనేటువంటిది కనబడట్లే. చాలామందికి అపారమైనటువంటి ధనము ఉంది. కొన్ని సంవత్సరములు తిన్నా, కొన్ని తరములు తిన్నా కానీ తరగనటువంటి అపారమైనటువంటి ధనము చాలామందికి ఉంది. కానీ ఏదో ఒక సమస్యను బట్టి, ఏదో ఒక ఇబ్బందిని బట్టి, వారు ఎదుర్కొంటున్నటువంటి ప్రతికూలమైనటువంటి పరిస్థితిని బట్టి నెమ్మది లేకుండా బ్రతుకుతూ ఉన్నా. అయితే నీవు ఎలాంటి పరిస్థితిలో ఉండి నెమ్మది లేకుండా నీ జీవితం అనేటువంటి ప్రయాణమును కొనసాగిస్తున్నావో ప్రభువు చూస్తూ ఉన్నాడు. ఆయన నీ జీవితంలో నెమ్మదిని ఇవ్వాలి అని ప్రభువారు ఆశిస్తూ ఉన్నా. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథములో కీర్తనల గ్రంథం తొంభై నాలుగవ కీర్తన పంతొమ్మిదవ వచనంలో చదువుతూ ఉన్నప్పుడు కీర్తనాకారుడు అంటాడు, నా అంతరంగమునందు విచారములో హెచ్చవగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలుగ చేయుచున్నది అనంట. నిజమే, మనిషి యొక్క అంతరంగ జీవితంలో ఎన్నో విచారములు ఉండుటను బట్టి చాలామంది నెమ్మదిని కోల్పోతూ ఉన్న, ఏదో ఒక సందర్భమును గురించి ఆలోచిస్తూ కుటుంబంలో ఉన్న సమస్యలను బట్టి, ఆ తర్వాత ఏదో ప్రతికూలమైనటువంటి పరిస్థితిలో ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు విచారపడుతూ చాలామంది నెమ్మదిని కోల్పోతూ ఉన్నారు. అయితే ప్రభు ఇచ్చేటువంటి గొప్ప ఆదరణ మన జీవితంలో నెమ్మది కలుగజేస్తుంది. కనుక ఈ రోజున దేవుని యొక్క వాగ్దానమును వింటున్నటువంటి దేవుని బిడలారా, నీవు ఏ విషయంలో విచారము కలిగి ఆలోచన చేస్తూ ఉన్నావో, నీ జీవితాన్ని గురించి నీవు విచారణ పడుతూ ఉన్నావా? ఏంటి నా జీవితం, నేను ఎక్కడికి వెళుతూ ఉన్నానో, నా పరిస్థితి ఏంటి, నా భవిష్యత్తు ఏంటి అని ఒకవేళ విచారపడుతూ నీ జీవితంలో నెమ్మది లేకుండా బ్రతుకుతూ ఉన్నావేమో, నీ కుటుంబమును గురించి ఆలోచిస్తూ ఈ కుటుంబం యొక్క పరిస్థితి ఏంటి, మేము ఎలా జీవించాలి, మాకు సహాయము ఎలాగో కలుగుతుంది, మేము ఎలాగో జీవించాలి అని ఒకవేళ విచారపడుతూ ఉన్నావేమో. నాకు ఉద్యోగం లేదు, నాకు మంచి ఉద్యోగము కావాలి, ఎలా నాకు ఉద్యోగము వస్తుంది అని ఒకవేళ విచారపడుతూ ఉన్నావేమో. నీకున్నటువంటి అప్పుల బాధలన్నిటిని గురించి ఆలోచిస్తూ ఒకవేళ విచారపడుతూ ఉన్నావేమో. అయితే నీ చింత యావత్తు భారమును ప్రభు మీద నువ్వు వేయగలిగితే, నీ విచారణను దేవుని మీద వేయగలిగితే, నీ భారమంతటిని కూడా ప్రభు మీద వేయగలిగితే, ప్రభువారు నీకున్నటువంటి విచారములన్నిటిని కూడా తొలగించి నీ జీవితంలో గొప్ప నెమ్మదిని కలుగు చేస్తాడు. నెమ్మది కావాలి అని ఎదురు చూస్తూ ఉన్నావా? నెమ్మది కావాలి అని ప్రభు దగ్గర కనిపెడుతూ ఉన్నావా? నెమ్మదిని నీకు అనుగ్రహించేటువంటి దేవుని వైపు చూడు. ఈ రోజున ఎవ్వరూ ఇవ్వలేనటువంటి గొప్ప ఆదరణ చేత ప్రభువు నీకు నెమ్మదిని కలుగుజేసి నీ జీవితమును మేలులతో నింపి తన ఉపకారములో ప్రభువు నీ జీవితంలో ఈ దినమున జరిగించునుగాక.